నమస్కారం, బీకే న్యూస్ కి స్వాగతం. జన జాతరలా సాగిన దామచర్ల జనార్ధన్ నామినేషన్ ర్యాలీ. ప్రకాశం జిల్లా ఒంగోలులోనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్ధన్ నామినేషన్ దాఖలు చేశారు. ఒంగోలు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి 40,000 మంది పైగా భారీగా తరలి వచ్చిన అభిమానులు, కార్యకర్తలతో అడుగడుగున భారీ క్రేన్లతో భారీ గజమాలలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ జెండాలు రెపరెపలాడాయి. అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్ధన్, జై జనార్ధన్, జై జనార్ధన్, జై చంద్రబాబు నినాదంతో ఒంగోలు ప్రాంతం మారుమోగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, పివి శివారెడ్డి, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, షేక్ రియాజ్, మలగా రమేష్, కొటారి నాగేశ్వరరావు, మంత్రి సీను, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిని చేసినడు, ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు.
అమరావతి జగమంతా ఎలగాల. మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా, పెద్ద కొడుకై జాతిని నడపంగా మళ్ళీ.
పేదవాటిని ఇచ్చిన భగవంతుడు లేడని, సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
వస్తున్నాడురా.
అదనపు ట్రాన్స్ఫర్లు తెచ్చెను. మన బొమ్మలార జనార్దన్కు ఎదురేముంది? అంగన్వాడి పంచాయతీ భవజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటుపడత.
గట్టిగా లాగబ్బాయి.
కొంచెం వెనక్కి వస్తావా?
రాని, బయట రాని.
ఓకే.
అదేవిధంగా స్పందన కానీ ఈరోజు భారీ మెజార్టీతోటి ఒంగోలు నియోజకవర్గం గెలవబోతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళంతా కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. ఇవాళ వచ్చిన ఆడవాళ్ళు కానీ ఎంతోమంది ప్రజలు కానీ ఈరోజు అంతా కూడా స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతూ ఈరోజు ఇంత ఎండలో కూడా వాళ్ళంతా కూడా మాతో పాటు నడిచి ఇంత దూరం వచ్చారంటే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మా అందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో తప్పకుండా కూడా ఏదైతే ఈ ఒంగోలులో ఆగిన అభివృద్ధిని దాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా మనం చేసిన 75% 80% కంప్లీట్ అయ్యి ఈరోజు అవి అన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఏదైతే తాగునీరు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలనేది మా ఉద్దేశం. ఆ మంచినీళ్ళది దగ్గర దగ్గర 80% తీసుకొస్తే దాన్ని 5 సంవత్సరాల్లో చేయలేకపోయారు. మేము రేపు ప్రభుత్వం రాగానే 6 నెలల లోపలే అది కంప్లీట్ చేసి మొత్తానికి ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా ప్రజలకి ఇంకా ఒంగోలులో తాగునీరు సమస్య లేకుండా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. రెండోది వచ్చేసి పోతురాజు కాలువని 85 కోట్లు పెట్టి ఆ రోజు శాంక్షన్ చేపిస్తే అది కూడా చేత కాకుండా రాళ్ళకే పరిమితమై ఆ రోజు ప్రభుత్వం మారగానే ఫస్ట్ నెలలోనే ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నారు. 10 సార్లు తిరిగితే ఫైనాన్స్లో అది శాంక్షన్ చేయించాం. దాన్ని ముగ్గురు కాంట్రాక్టులు మారి దాన్ని కూడా కట్టలేక ఈరోజు ఆ వర్క్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ వర్క్ ఈరోజు మళ్ళీ రీఎస్టిమేషన్ వేపియాలి. వేయించిన తర్వాత దాన్ని కూడా రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వంలో దాన్ని కూడా 5 సంవత్సరాల లోపల దాన్ని 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
అదేవిధంగా టిడ్కో హౌసెస్ 80% కంప్లీట్ అయితే దగ్గర దగ్గర 4 లక్షల ఇల్లు ఈ రాష్ట్రంలో కడితే 4 లక్షల ఇల్లు పేద ప్రజలకి ఇలానిపోయాడు ఈ సైకో జగన్ రెడ్డి. కాబట్టి రేపు టిడ్కో హౌసెస్ కూడా 6,000 ఇల్లు కూడా రాగానే వితిన్ 6 మంత్స్ లోపల ఎవరైతే ప్రభుత్వం వాళ్ళు డబ్బులు కట్టారో వాళ్ళు చలానాలు కూడా ఉండేవాళ్ళని చూసి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సొంత ఇంట్లో ఉండేటట్టుగా అవి కూడా చేస్తాం. ఇంకా కూడా ఎవరైతే హౌసెస్ కానీ ఇట్లా లేక సొంత స్థలం లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి 2 సెంట్లు సైట్ ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో కూడా మన మీడియా సోదరులందరూ కూడా కెమెరామెన్లు కానీ మీడియా వాళ్ళు కానీ ఎన్నోసార్లు నుంచి అడుగుతున్నారు. వాళ్ళకి 2.5 సెంటు ఈసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో వాళ్ళకు కూడా సపరేట్ జర్నలిస్ట్ కాలనీ వాళ్ళకి మేము తెలుగుదేశంలో ఈసారి పట్టాలు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఉండేది ఏదైతే ఇంకా మేజర్ సమస్యలు మనకు వచ్చే లోపలికి బక్కిన కెనాల్ బ్రిడ్జి ఒకటి ఆగింది. మా టైంలో 5 సంవత్సరాల్లో బ్రిడ్జిలన్నీ కట్టాను. ఒక బ్రిడ్జి ఈత ముక్కల బ్రిడ్జి ఒకటి ఆగింది, అది కూడా రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో అది కూడా కంప్లీట్ చేస్తాం. ఒక స్టేడియం అవసరం ఉంది, స్టేడియంను కూడా తెలుగుదేశం పార్టీలో అది కూడా తీసుకొస్తాం. అప్పుడు నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని 500 కోట్లతోటి దాన్ని ఎస్టిమేషన్ వేయించేసి ఈ 2-3 సంవత్సరాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కంప్లీట్ చేస్తాం. Underground water line, drainage system, అదేవిధంగా ఎలక్ట్రికల్ లైన్స్ ఏది కూడా ఇంకా పోల్కి వైర్ అనేది లేకుండా ఆధునీకరణ చేస్తాం. ఒంగోలు బ్యూటిఫికేషన్ చేస్తాం. ఒంగోలుని కొత్త రకమైన ఇంకా మార్పులు తీసుకొస్తాం. 5 సంవత్సరాలు చేసింది ఒక పని అయితే ఈ 5 సంవత్సరాల్లో ఇంకా మార్పులు తీసుకొచ్చి అన్ని హంగులతోటి ఒంగోలుని తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.